హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మీరు మనసులో ఎవరైనా వ్యక్తిని ఊహించుకోండి, అది ఎవరైనా కావచ్చండి. ఇది ఓన్లీ లవ్ రిలేటెడే కాదు, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు మిమ్మల్ని తలుచుకున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీరు ఎప్పుడైనా గుర్తొస్తే కనుక వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? సో ఇదేంటంటే అందరికీ కలెక్టివ్ జనరల్ రీడింగ్స్ అండి. సో అది అన్ని మెసేజెస్ మీకే రెజనేట్ అవుతాయి అని గ్యారంటీ లేదు కదా. సో దానికని మీరు ముందుగానే ఆ మైండ్ సెట్ పెట్టుకొని రీడింగ్ అనేది చూడండి, మీకు రెజనేట్ అవుతుంది. ఎందుకంటే ఇది ఒక ఫ్రెండ్ కోసం అవ్వచ్చు, ఒక అన్న, చెల్లి, మదర్, ఫాదర్ ఎవరైనా కావచ్చు, ఒక ఆంటీ, ఫ్రెండ్ ఎవరైనా కావచ్చు కదా. So lover, wife, husband, boy friend, girl friend ఎవరైనా కావచ్చు. సో రీడింగ్స్లో మెసేజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. సో దాన్ని మీరు నెగిటివ్ కామెంట్స్ పెట్టే బదులు మీరు అది నాకు ఎంత మాత్రం వర్తిస్తుంది అనేది చూసి, మీరు రెజనేట్ అవుతుందా లేదా అని చూసి ఆ మెసేజెస్ తీసుకోండి. లేదు ఇంకా మీకు క్లారిటీ లేదంటే కనుక పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. అది నా దగ్గరే కాదు, ఎవరి దగ్గరైనా తీసుకోండి, ఓకేనా? సో నా దగ్గరే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలని మీకేమీ ఇది లేదు, కంపల్సరీ కాదు, మీరు ఎక్కడైనా తీసుకోండి, ఓకేనా? ప్లస్ చాలామంది పెద్ద పెద్ద కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ లైఫ్ చరిత్ర అంతా కామెంట్స్లో రాస్తున్నారు, నేను డిప్రెషను, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను. సో ఇట్లాంటివంతా మీరు రాయొద్దండి. ఎందుకంటే మీ పర్సనల్ లైఫ్ అనేది మీరు కొంచెం అది ప్రైవేట్గా పెట్టుకునేది మంచిది. పబ్లిక్ ప్లాట్ఫామ్లో మీరు ఇట్లాంటి మీ జీవిత గాథ అంతా రాస్తే కనుక దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు. దాని బదులు మీరు కావాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, నాకు మెయిల్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, నేను చూసి రిప్లై అనేది చేస్తాను, సరేనా? Okay, let us start the reading. అలాగే నా టారో కోర్సులు అనేవి జరుగుతున్నాయి, లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్. మీకు ఎవరికైనా టారో నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు అది నాకు మెసేజ్ పెట్టండి, మెయిల్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను. మీరు కోర్స్ ఎలా జాయిన్ అవ్వాలనేది నేను ఆల్రెడీ ఇచ్చున్నాను డీటెయిల్స్. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, సరేనా? నా ఫోన్ నంబరు, నా ఈమెయిల్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ఉందండి. మీరు అందులో చూసి తీసుకోవచ్చు. కొంచెం మీరు ఓపిక పట్టి కింద డిస్క్రిప్షన్కి వెళ్తే అన్ని డీటెయిల్స్ అనేవి ఉంటాయి, సరేనా? Let us start the reading. ఈరోజు మా షార్ట్ టర్మ్ కోర్స్ ఉంది నైట్కి. సో అందరికీ ఉపయోగపడే విధంగా నేను టారో కోర్స్ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ రెండు పైల్స్ ఉన్నాయండి. మీ వ్యక్తి యొక్క మొదటి మీ వ్యక్తి పేరు యొక్క మొదటి అక్షరం బట్టి మీరు ఈ రీడింగ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా ఒక మనిషిని మీ మైండ్లో పెట్టుకునే ఈ రీడింగ్ చూడాలి. ఫస్ట్ పైల్ నెంబర్ 1 వచ్చేసి RQMIZBNVXPHYT. Okay, ఎవరైనా సరే కొంచెం టైం ఉండేవాళ్ళు ఇది టైం స్టాంప్స్ అనేవి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లస్ లెటర్స్ కూడా రాస్తే కనుక అందరికీ ఉపయోగపడుతుంది, సరేనా? పైల్ నెంబర్ 2 అనేది KSELWUGDJACFO. Okay, ఇవి రెండు రెండు పైల్స్. మీ పర్సన్ యొక్క పేరు యొక్క మొదటి లెటర్ అక్షరం బట్టి మీరు ఈ రీడింగ్ అనేది చూడబోతున్నారు, సరేనా? ఓకే, మీరు ఎవరైనా నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ టైం స్టాంప్స్ పెడితే నేను వాళ్ళ మెసేజ్ అనేది పిన్ చేస్తాను, అందరికీ ఉపయోగపడుతుంది. Let us start the reading. మీరు ముందు మీ పర్సన్ తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు తలుచుకోండి. ఎవరైతే ఈ పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో, ఒకవేళ మీ వ్యక్తి యొక్క ఫస్ట్ లెటర్, వాళ్ళ నేమ్ యొక్క ఫస్ట్ లెటర్ ఇక్కడ ఉంటే కనుక RQMI ZBNVXPHYT, దాన్ని రీడింగ్ మీదండి, పైల్ నెంబర్ 1. సో మీ వ్యక్తికి మీరు గుర్తు వచ్చినప్పుడు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది ఎవరైనా కావచ్చండి, ఆ వ్యక్తితో మీకు ఎటువంటి సంబంధమైనా ఉండొచ్చు. చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. 5 of intelligence, 4 of charisma, 2 of strength, 4 of wisdom, 4 of strength, strength. Okay, so 5 of wisdom, oh bottom of the deck వచ్చేసి. సో మీరు గుర్తొచ్చినప్పుడు ఈ వ్యక్తికి మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాగ ఆలోచిస్తున్నారు? ఓకే, హోప్ కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎస్, ముఖ్యంగా ఇక్కడ 5 నెంబర్ అనేది, 4 నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. 4 అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది మీ వ్యక్తి యొక్క బర్త్డే అవ్వచ్చు, మీరిద్దరూ కలిసిన రోజు అవ్వచ్చు, లేదంటే ఏప్రిల్ మే మంత్స్ మీకు చాలా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. సో ఈ 2 మంత్స్లోనే మీకు ఈ వ్యక్తితో ఏదైనా కాన్ఫ్లిక్ట్ వచ్చి ఉండొచ్చు, గొడవ వచ్చి ఉండొచ్చు. ఓకే, సో మీరు గుర్తొచ్చినప్పుడు ఈ వ్యక్తి ఎలాగా ఆలోచిస్తున్నారు? ఇక్కడ ముఖ్యంగా మనం రాశులు బట్టి చూస్తే కనుక మీ వ్యక్తి యొక్క రాశి స్ట్రాంగ్గా సింహరాశి అయ్యే అవకాశం ఉంది. ఓకే, అలాగే ముఖ్యంగా ఫైర్ సైన్స్ కనిపిస్తున్నాయండి. ఎరీస్, లియో, సాజిటేరియస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది నాకు ఇక్కడ. అది కాకుండా మీకు క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ కూడా అవ్వచ్చు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అండ్ మీనరాశి అవ్వచ్చు. మేషరాశి, ధనుసు రాశి, సింహరాశి కూడా అవ్వచ్చు. ఓకేనా? సింహరాశి వెరీ ప్రామినెంట్గా ఉంది. అయితే మిమ్మల్ని గుర్తు తెచ్చుకున్నప్పుడు ఈ వ్యక్తి ఒక మిస్సింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉంది. ఒక మిస్సింగ్ ఎనర్జీ, ఒక రిగ్రెట్, ఒక నిరాశ, నిస్పృహ, ఒక బాధ, ఒక సాడ్నెస్, అంటే గుండెల్లో కలుక్కుమండం అంటారు చూసారా. మిమ్మల్ని తలుచుకున్నప్పుడంతా ఈ వ్యక్తికి చాలా ఒక పెయిన్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. ఓకే, ఆ పెయిన్ ఏంటంటే ఏదో కోల్పోయాను అనే యొక్క బాధ. నేను ఇంకా పర్మనెంట్గా ఈ వ్యక్తితో సంబంధాలు నాకు తెగిపోయాయి, ఈ వ్యక్తితో ఇంకా నాకు మాటలు లేవు, మేమిద్దరం కలిసే అవకాశం లేదు అన్నట్టుగా ఈ వ్యక్తి చాలా నిరాశ, నిస్పృహతో ఉన్నారనమాట. సో పాస్ట్లో ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఒక గొడవ అనేది జరిగిండొచ్చు. ఓకే, మాట మాట పెరిగిండొచ్చు, ఆర్గ్యుమెంట్ అనేది వచ్చి ఉండొచ్చు, ఒకరిపై ఒకరు నిందలు వేసుకొని ఉండొచ్చు. నువ్వు ఇలాగన్నావు, నువ్వు ఇలాగన్నావు, నువ్వు వాళ్ళతో ఇలా చెప్పావు, నువ్వు వీళ్ళతో ఇలా చెప్పావు అన్నట్టుగా మీరు ఒకరిపై ఒకరు అనుమానంతో ఒక విధమైన డిస్టెన్స్ అనేది వచ్చింది. సో ఆ డిస్టెన్స్ ఎలాగొచ్చిందంటే మీరిద్దరూ ఒకరిని ఒకరు బ్లేమ్ చేసుకున్నారు, తిట్టుకున్నారు, అరుచుకున్నారు. మీ ఇద్దరికి ఒకరిపై ఒకరికి ఒక బ్లేమ్ అనేది వేసుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మాటల యుద్ధం అనేది జరిగింది. దానిలో ఎవరు గెలిచారు అంటే ఎవరు గెలవలేదు. ఏకంగా మీ ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది ఓడిపోయిందని చెప్పొచ్చు. సో ఈ వ్యక్తికి ఆ టైంలో తెలియలేదనమాట. అంటే నేను ఇలా చేయటం వల్ల మా ఇద్దరి కనెక్షను విడిపోతుంది, తెగిపోతుంది, మేమిద్దరం మళ్ళీ కలిసే అవకాశం లేదు అంటే ఆ టైంలో వాళ్ళు ఆ రిలేషన్షిప్ ఏంటి అనేది మర్చిపోయారు. ఇప్పుడు దాని గురించి చాలా చాలా బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. చాలా ఒక బాధ అంతే, ఇంకా మనం దానికి ఏం చెప్పలేము. కొంతమంది అయితే ఏడుస్తూ కూడా ఉండొచ్చు. ఒక మోర్నింగ్, ఒక సాడ్నెస్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్లస్ వాళ్ళు పాస్ట్లో ఇది కొంతమందికి if it is love related అయితే కనుక వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, రిజెక్ట్ చేశారు, మీరు అంటే వాళ్ళకి వద్దు అనేసి చెప్పేశారు మీకు ముఖం మీద, నీకు నాకు సెట్ అవ్వదు, మన ఇద్దరము కూడా ఇంకా అంటే నాకు నువ్వు తగవు, అంటే మన ఇద్దరికి కంపాటబిలిటీ లేదు అన్నట్టుగా వీళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. సో ఇదేంటంటే ఒక ఆపర్చునిటీ వాళ్ళ జీవితంలోకి వచ్చింది. మీరు ఒక దేవుడి బ్లెస్సింగ్ లాగా వాళ్ళ జీవితంలోకి వచ్చారు, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. సపోజ్ ఇది ఫ్రెండ్ కూడా అవ్వచ్చు. మీరు ఒకవేళ ఫ్రెండ్షిప్ వాళ్ళకి ఆఫర్ చేసింటే కనుక ఈ వ్యక్తి అనేది మిమ్మల్ని ఆఫర్ అనేది రిజెక్ట్ చేశారు. సో లేదంటే ఇది వైస్ వర్సా అవ్వచ్చు. మీరు ఒకవేళ వాళ్ళని ఆఫర్ని రిజెక్ట్ చేశారు. అది కూడా వాళ్ళకి చాలా బాధగా ఉంది. అది తలుచుకొని తలుచుకొని వాళ్ళు బాధపడుతున్నారు. ఒంటరిగా కూర్చొని ఏమైతే మీ ఇద్దరి మధ్యలో జరిగాయో అవన్నీ పదే పదే తలుచుకొని బాధపడుతున్నారు. చాలా సైలెంట్గా కూర్చొని ఉన్నారు. అయితేను ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ప్రస్తుతానికి మీరిద్దరూ కూడా ఒకరికి ఒకరు ఓపెన్గా ఏది చెప్పుకోవట్లేదన్నమాట. మీ మనసులో ఏముంది, సపోజ్ మీకు వాళ్ళంటే అంత ఇష్టం ఉంది, అంత ఆప్యాయత ఉంది, అంత ప్రేమ ఉంది, కానీ ఒకరితో ఒకళ్ళు చెప్పుకోవటం లేదు. ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా మనసులో పెట్టి దాచేసుకునే రకంగా కనిపిస్తూ ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే కొంతమంది మీరు మీ యొక్క క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ని చూస్తున్నారు, అంటే గురించి చూస్తున్నారు. ఓకే, ప్రస్తుతానికైతే మీరు వాళ్ళతో పెద్దగా మాట్లాడటం లేదు, మనసు విప్పి మాట్లాడట్లేదు, మనసులోని ఫీలింగ్స్ అన్నీ మనసులోనే దాచుకున్నారు ఇద్దరికి. ఇప్పుడు ఇక్కడ ఇద్దరికి కూడా చాలా ఒక డిస్టెన్స్ అనేది వచ్చేసింది, ఎమోషనల్ డిస్టెన్స్. కొంతమందికి ఏంటంటే వీళ్ళు మీ మ్యారీడ్ పార్ట్నర్ అవ్వచ్చు, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అవ్వచ్చు. ఇక్కడ 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది, ఇది మ్యారేజ్ కార్డ్ కదా. ప్లస్ సెలబ్రేషన్, అంటే మీరు అన్నీ ఒక సెలబ్రేషన్ చేసుకొని ఒక ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ అయిన వ్యక్తి గురించి మీరు చూస్తున్నారు, ఆ వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారు. సో ప్రస్తుతానికైతే వాళ్ళైతే మీకు ఏమీ చెప్పట్లేదు, ఓపెన్ అప్ అయితే అవ్వట్లేదు. వాళ్ళు మీ గురించి తలుచుకున్నప్పుడంతా బాధపడుతున్నారు, కానీ వాళ్ళకి అది ఆ ఫీలింగ్స్ అనేవి మీకు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. సో దానికోసం అని చెప్పేసి వాళ్ళు ఇంకా అందరినీ సలహా అడగడము, వేరే వాళ్ళతో డిస్కస్ చేయటము, నేను ఎలాగా ఈ పరిస్థితి నుంచి బయటపడాలి, ఎలాగ నేను ఈ పరిస్థితిని చక్కబెట్టాలి అని చెప్పేసి అందరినీ అడిగి ఒక టీం వర్క్ లాగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ క్లోజ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి వాళ్ళు ఒక సలహా అనే సూచనలు అనేది తీసుకుంటున్నారు. ప్లస్ వాళ్ళేమో ప్లానింగ్ అయితే చేస్తున్నారు, ఎలాగైనా సరే మనం కలిస్తే బాగుంటుంది, నేను నా వ్యక్తి కలిస్తే బాగుంటుంది, నా ఫ్రెండ్ కానీ ఎవరైనా కానీ. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే దీన్ని ఒక ప్లాన్డ్గా, ఒకవేళ సారీ చెప్పాలంటే కూడా ఏ విధంగా సారీ చెప్పాలి, వాళ్ళు ఏ విధంగా మీకు మనసు విప్పి తన ఫీలింగ్స్ అనేవి చెప్పాలి, ఎందుకు ఇలా జరిగింది, మీ ఇద్దరి మధ్యలో ఎవరు వచ్చారు, ఎవరు మీ గురించి బ్యాడ్గా నెగిటివ్గా వాళ్ళకి చెప్పారు అనేది. యాక్చువల్లీ వాళ్ళు ఎవరైతే మీ గురించి నెగిటివ్గా చెప్పారో వాళ్ళతో యాక్షన్ తీసుకున్నారు ఆల్రెడీ. ఎవరైతే మీ ఇద్దరి మధ్యలో పుల్లలు పెట్టారో, తగాదా పెట్టారో, ఎవరి వల్ల అయితే మీకు అయిందో ఆ వ్యక్తిని వదిలేశారు వీళ్ళు. యాక్చువల్లీ ఆ వ్యక్తిని వదిలేశారు, ఆ వ్యక్తిని పనిష్ చేశారు, అంతా అయింది. కానీ ఆ విషయం మీతో చెప్పాలి కదా, ఆ మీతో చెప్పడానికి అనేది వాళ్ళకి కరేజ్ అనేది చాలట్లేదు. సో ఆ కరేజ్ కోసం అని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తూ వాళ్ళు ఏంటంటే మీలో ఉండే ఒక కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని తగ్గించాలి. ఆ కోపం తగ్గి మీరు కొంచెం పాత ఏదైతే జరిగిందో అది మర్చిపోయినాక, అంటే టైం will heal అంటారు చూసారా, ఈ టైము హీల్ చేస్తుంది అన్నట్టుగా వాళ్ళు మీకు ఒక టైం ఇస్తున్నారనమాట. ఈ ఐసోలేషన్ టైం ఏదైతే ఉందో, no contact no communication time ఏదైతే ఉందో వాళ్ళు మీకు టైం ఇస్తున్నారనమాట. మీరు కొంచెం మర్చిపోయి మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఏదైతే ఉన్నదో అది మర్చిపోయి మీరు మళ్ళీ నార్మల్ మనిషి అయినాక వీళ్ళు ధైర్యం చేసుకొని మీ దగ్గరికి వస్తారనమాట. వాళ్ళకి ఈ వ్యక్తికి ఏంటంటే ఈగో ప్రైడ్ అనేది చాలా ఉంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు అది చంపుకొని మీ దగ్గరికి రావాలి. సో దానికోసమని వాళ్ళు చాలా తర్జన భర్జన పడుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఈ విషయము మేబీ ఏప్రిల్ మే నుంచి వీళ్ళు ఈ విధంగా ఆలోచిస్తూ ఉండొచ్చు. మీరు గుర్తొచ్చినప్పుడంతా ఈ విధంగా అనుకుంటూ ఉండొచ్చు. సో ఇది వాళ్ళ ఆలోచనలు అనమాట. సో మనము గైడెన్స్ అనేవి చూద్దాం. మీకు మన టారో కార్డ్స్ ద్వారా ఏమి గైడెన్స్, మీరు ఈ పరిస్థితిలో మీరేం చేయాలి. సో ఆ వ్యక్తి ఇలా ఆలోచిస్తున్నారు, మీకు గైడెన్స్ ఏంటి? Ace of Cups, Five of Wands, Ten of Swords. Okay, so ఇక్కడ మీకు వచ్చే గైడెన్స్ ఏంటంటే, మీరు ఈ వ్యక్తి కనుక ఒకవేళ వచ్చి మీ దగ్గరికి ఒక న్యూ బిగినింగ్ చేద్దాము, మళ్ళీ మనం ఫ్రెండ్స్ అవుదాము, మళ్ళీ మనం కలిసి మాట్లాడుకుందాము, మళ్ళీ మనం మునుపట్లాగే ఫ్రెండ్లీగా హ్యాపీగా ఉందాము అని ఈ వ్యక్తి కనుక మీ దగ్గరికి వస్తే, ఇది ఎవరైనా కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్, ఫ్రెండ్స్, మీ lover, boyfriend, girlfriend, wife, husband ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు వస్తే కనుక మీరు యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఇది దేవుడు మీకు ఇచ్చే ఒక వరం అనుకోండి, ఒక సెకండ్ ఛాన్స్ అనుకోండి, ఒక న్యూ బిగినింగ్ అనుకోండి. సో ఇదేంటంటే మీకు మీ లైఫ్లో మార్పులు అనేవి వస్తాయి ఈ వ్యక్తి మీ లైఫ్లో వచ్చినప్పుడు. సో వాళ్ళు ఒకవేళ మీ దగ్గరికి వస్తే కనుక మీరు అన్నీ మర్చిపోయి వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. ఇంకా వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయింటే కనుక ఈ కనెక్షన్లో వాళ్ళందరినీ ఇగ్నోర్ చేయండి. వాళ్ళ మాటలు అనేది మీరు పట్టించుకోవద్దు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు మాట్లాడితే మాట్లాడనివ్వండి, వాళ్ళు ఏమైనా చేయండి. మీ సైడ్ నుంచి మాత్రము మీరు ఏ విధమైన నెగిటివ్ రియాక్షన్ అనేది ఇవ్వద్దు. 10 of Swords, మీకు పాస్ట్లో మీకు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయి ఉంటే కనుక, పాస్ట్లో మీరిద్దరూ ఇంకా బ్యాడ్గా విడిపోయి ఉంటే కనుక అవన్నీ మర్చిపోండి. అవన్నీ మర్చిపోయి ఒక కొత్త న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకంటే దేవుడు మీకు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ ప్రసాదిస్తున్నారు ఈ వ్యక్తితో.
అది లవ్ పరంగా కావచ్చు, ఫ్రెండ్షిప్ పరంగా కావచ్చు, ఈ వ్యక్తితో మీకు మళ్ళీ ఒక రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసేలాగా దేవుడు మీకు, యూనివర్స్ అనేది మీకు ఒక అవకాశం ఇస్తుంది. అవకాశం ఇచ్చినప్పుడు మీరు దాన్ని తీసుకోండి. ఇంకా మీరు వేరే వాళ్ళని, సమాజాన్ని ఎవరిని పట్టించుకోవద్దు. మీరు ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయండి. అది మీకు మంచిది, వాళ్ళకి మంచిది, మీరు ఇద్దరూ కూడా హ్యాపీగా ఉంటారు అనేది అయితే ఇక్కడ నాకు గైడెన్స్ కనిపిస్తుంది. ఓకేనా? సో ఇదండి ఇవాల్టి రీడింగు. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ కనుక నొక్కినట్టయితే మీకు ఇమీడియట్గా నా వీడియో మెసేజెస్ అయితే వస్తాయన్నమాట, నోటిఫికేషన్. ఓకే, సో మనం పైల్ నెంబర్ 2కి వెళ్దాము. ఎవరైతే ఈ పైల్ నెంబర్ 2 చూస్ చేసుకున్నారో, ఒకవేళ మీ వ్యక్తి పేరు యొక్క ఫస్ట్ అక్షరం ఇందులో ఉంటే కనుక KSEL WUGDJ ACFO, then ఈ రీడింగ్ అనేది మీకు అనమాట. సో మనం ఇప్పుడు ఏం చూస్తున్నామంటే, మీరు గుర్తొచ్చినప్పుడు మీ మనసులో ఉండే ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది ఎవరైనా కావచ్చండి, ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు, family members, relatives, girl friend, boy friend, wife, husband, lover, ఎవరైనా కావచ్చండి. సో మీరు గుర్తొచ్చినప్పుడు ఈ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. The Chariot, Temperance, Six of Charisma, Two of Charisma, the High Priestess, the Hermit. Bottom of the deck వచ్చేసి the tower. Okay, ఇక్కడ ముందుగా మనము రాసులు అనేవి చెప్పుకుందామండి. నాకు ఇక్కడ వచ్చేసి కర్కాటక రాశి బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. కన్యా రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, సింహరాశి, వృషభ రాశి, ఇవన్నీ రాశులు నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ధనుసు రాశి కూడా చాలా ప్రామినెంట్గా ఉంది ఇక్కడ. ఇక్కడ చాలా మేజర్ ఆర్కానాస్ అనేవి వచ్చాయి. సో మేజర్ ఆర్కానాస్ ఎక్కువ వచ్చాయి అంటే మీ రీడింగ్ అనేది వెరీ వెరీ ప్రామినెంట్ రీడింగ్ అనమాట. అంటే ఏంటంటే వెరీ చూడండి, మన జీవితంలో ముఖ్యమైన సంఘటనలు వెరీ రేర్గా జరుగుతాయి. అటువంటి ముఖ్యమైన సంఘటనలో ఇది ఒకటి, అటువంటి ముఖ్యమైన మనుషుల్లో ఈ వ్యక్తి ఒకరు. ఓకేనా? సో అంటే మీతో వీళ్ళకి ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్ అనేది చాలా కాలం నడిచి ఉండొచ్చు. చాలా వెరీ ప్రామినెంట్ పర్సన్ అనమాట మీ లైఫ్లో ఈ వ్యక్తి. ఓకేనా? సో ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకున్నప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? సో ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, మీ గురించి వాళ్ళు తలుచుకున్నప్పుడు వాళ్ళకి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు, ఒక కోపము, ఒక అసూయ, ఒక విధంగా చెప్పాలంటే మీ వల్ల వాళ్ళకి జరిగిన నష్టము, అది పరువు నష్టం అవ్వచ్చు, లేదా ఇమోషనల్ నష్టం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. మీ వల్ల వాళ్ళకి ఒక నష్టం అయితే జరిగింది. సో వాళ్ళు ఏంటంటే మీతో కలవాలని వాళ్ళకి ప్రస్తుతానికైతే ఎటువంటి ఉద్దేశము నాకు కనిపించట్లేదు. ఎందుకంటే కొంచెం కోపంగా ఉన్నారు, కొంచెము ఒక ఏమంటారు రివెంజ్ కైండ్ ఆఫ్, మీ దగ్గర ఒక రివెంజ్ తీర్చుకోవాలి, మీ పైన ప్రతీకార చర్య తీసుకోవాలి అన్నట్టుగా కొంచెము యాంగ్రీగా ఉన్నారు. సో అది ఎందుకు అలా జరిగింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అసలు ఏం జరిగింది ఒక సెంటెన్స్లో రాయండి, అసలు వీళ్ళు ఎవరు అనేది. ఎందుకంటే నాకు ఇక్కడ ఈ వ్యక్తికి మీకు మధ్యలో ఏదో జరిగింది, భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఈ వ్యక్తితో పాస్ట్లో మీది ఏదైతే ఉందో అది ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్షిప్ కానీ ఏదైనా కావచ్చు, చాలా ఫాస్ట్గా మూవ్ అయిందనమాట. ఈ కనెక్షన్ ఎంత ఫాస్ట్గా మూవ్ అయిందంటే మీ ఇద్దరి మధ్యలో ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, అది age, culture, caste, religion, colour, height ఏవైనా కావచ్చు, ఎన్ని రెడ్ ఫ్లాగ్స్ అంటారు వీటిని, ఆ రెడ్ ఫ్లాగ్స్ ఉంటే కూడా మీ ఇద్దరి కనెక్షన్ అనేది, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అయింది. ఇద్దరు హ్యాపీగా అటు ఇటు తిరగడము, ఎంజాయ్ చేయటము, సినిమాలకు వెళ్ళటం, పార్కులకు వెళ్ళటము, వెకేషన్స్కి వెళ్ళటము, అవంతా మీరు ఎంజాయ్ చేశారు. అప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మీతో ఎట్లా అనిపిస్తుందంటే వీళ్ళకి మీ గురించి మీరు ఇద్దరు వ్యక్తుల్ని జగులు చేశారు. ఓకే, సో ఏంటంటే మీరు వాళ్ళ దగ్గర ఏదో ఒక విషయం అనేది దాచారు. దాంతో ఈ వ్యక్తికి మీ పైన ఏంటంటే ఒక రకమైన అనుమానము, ఒక రకమైన అపోహలు అనేది మొదలయ్యాయి. ఎందుకంటే మీరు కొంచెం దాచటము, ఒంటరిగా కూర్చోవటము, ఎక్కువగా వాళ్ళతో కలవకపోవడము, అంటే సడన్గా ఎంతైతే మీరు ఫాస్ట్గా ఉండి ఎన్ని పార్కులు తిరిగి మూవీలు తిరిగి అన్నీ చేశారో సడన్గా ఒక స్టాప్ అనేది వాళ్ళకి అనిపించింది. ఎందుకు అలా చేశారు అంటే మీకు ఆల్రెడీ వేరే వాళ్ళతో ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, అది ఏర్పడింది. అంటే మీరు వాళ్ళ గురించి గాసిప్ చేయటం కానీ, వేరే వ్యక్తులతో మీరు వాళ్ళ గురించి నెగిటివ్గా చెప్పడం కానీ, సో ఏంటంటే వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ఒక పరువు నష్టం లాగా ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరికి మధ్యలో ఏదో గొడవ అయింది, గొడవ అని చెప్పలేము, ఇది ఇక్కడ నాకు గొడవ అనేది కనిపించట్లేదండి, కానీ సైలెంట్ అనమాట. అంటే ఈ మీ ఇద్దరికి మధ్యలో సపరేషన్ ఎలాగొచ్చిందంటే ఎవరు ఎవరికి క్లారిటీ ఇచ్చుకోలేదు, అరుచుకోలేదు, ఏమీ లేదు, సైలెంట్గా విడిపోయారనమాట. పరువు నష్టం అయితే ఇక్కడ జరిగినట్టుగా నాకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతానికి వాళ్ళ మనసులో రకరకాల ఆలోచనలు, రకరకాల నెగిటివ్ ఫీలింగ్స్, అసలు ఎందుకు ఈ ఫ్రెండ్షిప్ కానీ ఈ కనెక్షన్ కానీ ఎందుకు ఏర్పడింది, నా లైఫ్లోకి ఎందుకు ఈ వ్యక్తి వచ్చారు, మొత్తం నా లైఫ్ అంతా పాడైపోయింది అన్నట్టుగా వీళ్ళు ఎక్కువగా వాళ్ళ నెగిటివ్ ఆలోచనలు తప్పించుకోవటానికి ఒక ప్రేయర్ చేయటం కానీ, ఒక స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళటం కానీ, ఒక మెడిటేషన్ చేయడం కానీ, లేదంటే ఈ టారో రీడింగ్స్ ద్వారా గైడెన్స్ తీసుకోవటం కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు చాలా ఇంట్యూటివ్, ఒక రకంగా చెప్పాలంటే ఒక విచ్ అన్నట్టుగా వాళ్ళ ఫీలింగు. అంటే మీరు వాళ్ళకి ఎగెయిన్స్ట్గా ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారు, ఏదో ఈవిల్, అంటే ఇది అందరికీ వర్తించదండి, మళ్ళీ కామెంట్స్లో రాసేయద్దండి, ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది ఈ మెసేజ్ అనేది. వాళ్ళకి మీరు ఒక విచ్ లాగా, కొంతమంది నా రీడింగ్ చూసిన వాళ్ళు ఏంటంటే టారో రీడర్స్ కూడా అయ్యే అవకాశం ఉందండి. అండ్ ఇప్పుడు మన ఇండియాలో ఏంటంటే టారో రీడింగ్ అనేది పెద్దగా ఎవరు కూడా మంచి పాజిటివ్గానే చూడరు. అంటే వాళ్ళ అజ్ఞానంతో టారో అనేది ఒక డివైన్ టూల్, డివినేషన్ టూల్ అనమాట. కానీ ఇక్కడ వాళ్ళకి ఆ అజ్ఞానంతో వాళ్ళు టారో అనేది ఒక అకల్టు, ఒక బ్లాక్ మ్యాజిక్, ఒక విచ్ ఇలాగ చూస్తారనమాట. సో ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని అదే విధంగా అనుకుంటున్నారు. మీరు ఒక విచ్, మీకు ఇట్లాంటివన్నీ మంత్రతంత్రాలన్నీ తెలుసు, వాళ్ళ విధంగా బ్యాడ్గా మీరు ఏదో చేశారు, అందుకని వాళ్ళ జీవితం నాశనం అయిపోయింది అన్నట్టుగా వాళ్ళైతే చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఫీల్ అవుతూ దానికి వాళ్ళేమి బాధపట్టలేదు, ఏడవట్లేదు. కానీ తనని తను కంట్రోల్ చేసుకునేకి ఒక మెడిటేషను, దేవుడి దగ్గరికి వెళ్ళటము, అంటే ఏంటి, వాళ్ళ మనశ్శాంతి కోసం. ఇదేమి వాళ్ళు మీతో కలవాలని ఏం కోరుకోవట్లేదు, కానీ వాళ్ళ మనశ్శాంతి కోసము వాళ్ళు ఇలాగా ఫీల్ అవుతున్నారనమాట. దానికోసం అని చెప్పేసి ఇంకా రకరకాల బుక్స్ చదవడము, దేవుడి గ్రంథాలు చదవడము, ఇట్లా అంతా వాళ్ళ మైండ్ డైవర్ట్ చేసుకునేకి ఈ పనులన్నీ చేస్తున్నారనమాట. ప్లస్ వాళ్ళు అనుకుంటున్నారు, ఇంత మెచ్యూర్డ్ పర్సను, ఇంత ఇంటెలిజెంట్ పర్సను నాతో ఎందుకు ఇలాగ బిహేవ్ చేశారు, నన్ను ఎందుకు ఇలా మోసం చేశారు, ఒక చీటింగ్ ఎందుకు చేశారు అన్నట్టుగా వీళ్ళ మనసు ఒక విధంగా అరుస్తుంది, క్రోధిస్తుంది అనమాట. ఓకే, కాకపోతే ఫ్యూచర్లో మీ ఇద్దరికి రీయూనియన్ అవ్వే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకి మీ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. చిన్ననాటివి అంటే పాస్ట్. సో అందరికీ వీళ్ళు చిన్ననాటి ఫ్రెండ్ అయ్యే అవకాశం లేదు కదా. సో వీళ్ళు మీ పాస్ట్లో ఏవైతే మీ ఇద్దరి మధ్యలో హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ గుర్తుకు వస్తాయి ఖచ్చితంగా. వాళ్ళు మీ గురించి ఫ్యూచర్లో అనేది ఆలోచించబోతారు. మీరు చిన్నప్పుడు మీరు పాస్ట్లో ఏమేం చేశారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత కేరింగ్గా ఉన్నారు, ఎన్ని గిఫ్ట్లు ఇచ్చుకున్నారు, ఆ గిఫ్ట్స్ అన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు. సో ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చారు మీరు, ఇవన్నీ కూడా వాళ్ళు అవన్నీ తలుచుకుంటారు. ఇది ఎవరైనా ఒక ఫ్రెండ్షిప్ ఏదైనా కావచ్చు అనమాట. ప్లస్ వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది రాబడతారు, మీ గురించి ఇన్ఫర్మేషను. అంటే ఏంటంటే బేసిక్గా కొంచెం వాళ్ళ మనసు అనేది మెత్తబడుతుంది అని చెప్పచ్చు. అంటే ఇప్పుడు చాలా ప్రస్తుతానికి చాలా కర్కశంగా, ఇదిగా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు, కోపంగా ఉన్నారు, రివెంజ్ తీర్చుకునే పరిస్థితుల్లో ఉన్నారు. కానీ ఫ్యూచర్లో అయితే వాళ్ళు కొంచెం ఆలోచించి మంచి ఒక మెచ్యూర్డ్ పర్సన్గా ఆలోచించి, లేదు ఏ మనిషి అయినా ఈ పరిస్థితిలో ఇలాగే బిహేవ్ చేస్తారు అన్నట్టుగా ఒక ఆలోచనకు వచ్చి రీయూనియన్ అయితే జరిగే అవకాశం ఉంది. ఈ వ్యక్తితో మీకు మళ్ళీ ఒక మాటలు మాట్లాడుకోవడము, మళ్ళీ వెనక్కి రావడం అనేది జరుగుతుంది. ఓకే, ఈ పరిస్థితిలో మీరేం చేయాలి, మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఏంజల్స్ యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి? అన్నీ కలిసిపోయి కార్డ్స్. ఈ టైంలో ఇటువంటి పరిస్థితిలో మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? The magician, knight of pentacles, five of wands. Okay, so ఈ విషయంలో మీరు పెద్దగా చేయగలిగింది ఏమీ లేదు, ఎందుకంటే ఇది కంప్లీట్గా అవతల వ్యక్తి పైన ఆధారపడి ఉంది. మీ చేతిలో అయితే ఏమీ లేదు. మీ చేతిలో మీకు అన్ని అస్త్రశస్త్రాలు ఉన్నా, మీకు అంత అన్నీ ఉంటే కూడా మీరేమి చెయ్యలేని పరిస్థితి. మనం ఏమి చేయలేనప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళని మేనిఫెస్ట్ చేస్తాము, దేవుడి దగ్గర వాళ్ళని కోరుతాము. ఏమైనా ఉంటే కనుక మీరు ఏమైనా వాళ్ళకి సారీ చెప్పాలనుకుంటే కనుక ఓ హోపోనోపోనో మంత్రం అనేది ఉంది కదా, అది మీరు అంటే రోజు నైట్ పడుకునే ముందు దాన్ని చెప్తూ వాళ్ళ పేరు తీసుకుంటూ I love you అది ఉన్నది కదా, 4 లైన్స్ ఉంటాయి. ఆ ప్రేయర్ అనేది మీరు తలుచుకుంటే కనుక హీలింగ్ అనేది వస్తుంది. ఇది ఏదైనా ఉంటే మీరు 5Dలో చేయాల్సిందే కానీ 3Dలో రియాలిటీలో మీరు చేసేది ఏమీ లేదు మీ చేతిలో. కాబట్టి మీరు మేనిఫెస్ట్ చేయండి. మీరు హోపోనోపోనో మంత్రము లేదంటే లా ఆఫ్ అట్రాక్షన్ చేయటము, ఇవన్నీ దేవుడి దగ్గర మీరు ప్రార్థించడము, ఇవన్నీ చేస్తే గనక మీ మనసుకి కొంచెం శాంతిస్తుంది. మీ ఇద్దరికి ఈ కనెక్షన్లో నాకు ఏమనిపిస్తుంది అంటే మీ ఇద్దరికి కూడా మనసుకి శాంతి అనేది కావాలి, హీలింగ్ అనేది కావాలి. ఎందుకంటే మీరు ఒక పాస్ట్లోనే స్టక్ అయిపోయి ఉన్నారు. అది ఫైనాన్షియల్గా ప్రాబ్లం అవ్వచ్చు, మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో అది ఉద్యోగపరంగా అవ్వచ్చు, బిజినెస్ పరంగా అవ్వచ్చు, లాస్ రావచ్చు. సో మీరు ఆ స్టక్నెస్ నుంచి బయటపడండి, ముందుకు అడుగులు వేయండి. ఈ వ్యక్తి కోసం మీ జీవితాన్ని మీరు ఆపుకోవద్దు, మీరు ముందుకు వెళ్ళండి, జరగాల్సింది జరుగుతుంది. ప్లస్ మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే ఉన్నారో, ఏ వ్యక్తులైతే మీ ఇద్దరి మధ్యలో నెగిటివ్గా చెప్తున్నారో వాళ్ళని పక్కన పెట్టండి. వాళ్ళ మాటలు, ఈ కాంపిటీషన్ అనేది మీరు పక్కన పెట్టండి. వాళ్ళు మీ పని మీరు చేసుకొని పోండి, వేరే వాళ్ళతో మీకు సంబంధం లేదు. ఓకేనా? సో ఈ వ్యక్తి విషయంలో మీరు పెద్దగా చేసేది ఏమీ లేదు. కాబట్టి మీరు దేవుని ప్రార్థించండి, మేనిఫెస్ట్ చేయండి. అప్పుడు ఏది జరగాలంటే అది జరుగుతుంది. అది డివైన్ చేతిలో పెట్టేసేయండి, ఎందుకంటే మీ చేతిలో ఏమీ లేదు. కానీ మీరు స్టక్ అయిపోవద్దండి. మీ రొటీను, మీ లైఫ్ను మీరు చూసుకోండి. అలాగ మీ పని మీరు చేసుకుంటూ ఉంటే ఒకవేళ ఫ్యూచర్లో మీ ఇద్దరికి కలయిక రాసి పెట్టుంటే ఖచ్చితంగా మీరు కలుస్తారు. ఓకేనా? సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు రెజనేట్ అయిందా? మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే బెల్ సింబల్ నొక్కితే కనుక నా రీడింగ్ నోటిఫికేషన్ అనేది మీకు ఇమీడియట్గా దొరుకుతుంది. ఓకే, నెక్స్ట్ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.